ఇవాళ మనం ఆ, చుండ్రోలు చుండ్రోలు విలేజ్, బాపట్ల మండలం బాపట్ల విలేజ్లో ఉన్నాము. సో మన ముందు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఇవాళ మనం ADAMA కంపెనీ తరపున ఆయన పొలం దగ్గర రావడం జరిగింది. సో ఈయన మన మన ADAMA వారి trassid అనేది మినుము పంటలో వాడడం జరిగింది. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం ఆ మందు యొక్క పనితనం ఎలా ఉందనేది. నమస్తే రాజేంద్ర ప్రసాద్ గారు, చెప్పండి, మీ మినుము పంటలో మీరు trassid వాడారు కదా, మీకు ఎలా అనిపించింది?
trassid వాడి వాడిన దానివల్ల గ్రోత్ ఉందండి. మెయిన్ పల్ ప- పల్లాకు తెగులు ఆగిపోయింది.
ఉమ్.
పక్క చేనికి దీనికి తేడా పడుతుంది.
ఆ, ఆ.
మెత్తదనం వచ్చింది. ఆ, ఆ, మరి పల్లాకు ఆగి ఆగిపోయింది, ఆకు పలసలు వచ్చింది, ఎర్రమచ్చ ఆగిపోయింది, సన్న పురుగు ఆ, క్రమేపీ తగ్గిపోయింది.
ఉమ్.
ఆ, దానికి దీనికి డిఫరెన్స్ అవపడుతుంది చేలో.
ఓకే, అనిపిస్తా ఉంది.
ఆ,
సో మీరు trassid వాడడం వల్ల దోమ పూర్తిగా పోయింది, పల్లాకు అనేది పూర్తిగా తగ్గింది.
ఆ, ఆ, వచ్చింది కూడా ఆగిపోయింది.
కొట్టిన దానికి కొట్టిన దానికి మీ పొలం పక్కనే గట్టుకి గట్టుకి మధ్యలోనే మీకు తేడా చాలా బాగా కనిపిస్తా ఉంది,
పల్లాకు తేడా అవపడింది. వా- వారం ముంగల పక్క చేను వాళ్ళు చల్లిన దానికి దేనికి కూడా తేడా అవపడుతుందండి. తేడా అవపడుతుంది.
తేడా అనిపిస్తా ఉంది. ఎంత వాడారండి ట్యాంక్కి? ఎంత వాడారు? ఆ.
తైవాన్కి ట్వంటీ ఎంఎల్ఏ వాడేవండి.
తైవాన్ పంపుకి ఇరవై లీటర్ల నీటికి ఇరవై ఎంఎల్ డోసు లెక్క వాడారు.
ఆ, ఇరవై లీటర్ వాడాం.
వాడిన తర్వాత మీరు రెండు రోజులకు వచ్చి చూశారు, పొలం
ఆ, ఇప్పుడు వారానికి వచ్చి చూసామండి.
చూశారు.
ఆ.
చూస్తే మీకు ఏమనిపించింది? పొలం అంతా కూడా
చేలోనే తేడా అవపడిందండి. పక్క చేనుకి దేనికి డిఫరెన్స్ అవపడింది.
డిఫరెంట్ కనిపిస్తుంది క్లియర్ గా.
డిఫరెన్స్ క్లియర్.
సో ADAMA వారు trassid వాడారు మీరు.
trassid వాడాం అర్థం.
ఓకే.
దీనివల్ల బాగానే పనితనం బాగుంది. బాగుంది.